Happen. But there are gaps that we still need to be able to work. One is helping the marriage of data between different systems and allowing different departments to work together to maximise the investments that we have. The little investment that goes into these departments today could have the maximum benefit for children if it is utilized in a coherent and multi stakeholder fashion. The child needs to be at the centre of the game. Dr. Suhani mentioned the woman, the young lady should be at the center, and I'm adding on to say that a child should be at the center of that focus, which will be the one that gives us the maximum benefits. In doing that, investments that will highlight the future would be the forlorn skilling on the brains that are born today. We give them the maximum components, skilling for adolescents for a future world, is an important component. And I believe this was already alluded to by Dr. Subramayaman, who mentioned on the qualities and the requirements for a future economy. He has seen that in the data he mentioned from Japan, from Hungary, from France, but that suggests that if we are able to take care of the child from here and follow through in a life cycle approach, we will have the maximum benefits. And we are looking forward to helping to enrich this draft policy collectively, I think, from the conversations that have happened. వాల్యుబుల్ ఇన్సైట్స్ ప్రేక్షకులు అంతా సర్వే తీసుకున్నారని అనుకుంటున్నాం డాష్ బోర్డ్ వస్తుంది మనందరం ముందుకు తెలుగు అండ్ ఇంగ్లీష్ బోత్ లాంగ్వేజెస్ అవైలబుల్ గా ఉన్నాయి వి హావ్ ద ఫాలోయింగ్ క్వశ్చన్స్ ఈ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఒక కుటుంబానికి ఎంత మంది పిల్లలు ఉండటం అనుకూలమని మీరు భావిస్తున్నారు యు హ్యావ్ యువర్ ఆప్షన్స్ ఆల్సో డాష్ బోర్డ్ ప్లీజ్ సో దేర్ ఇట్ ఈస్ ఆంధ్రప్రదేశ్లో ఒక కుటుంబానికి ఎంతమంది పిల్లలు ఉండటం అనుకూలమని మీరు భావిస్తున్నారంటే సిక్స్టీ సెవెన్ పాయింట్ ఫోర్ వన్సెంట్ పాయింట్ ఎయిట్ ఎయిట్ మోర్ దాన్ టూ అన్ఆర్ ట్వెల్వ్ పాయింట్ త్రీ ఫోర్ పర్సెంట్ త్రీ సెవెన్ పర్సెంట్ అసలు ఒపీనియన్ ఇవ్వలేదు థౌజండ్ ఆర్ మోర్ శాంపుల్స్ అండ్ సెకండ్ క్వశ్చన్ ఇస్ ఆంధ్రప్రదేశ్ లో యువ జనాభా తగ్గిపోతుంది మరియు పిల్లల సంఖ్య కూడా తగ్గుతుంది మీకు ఈ విషయం తెలుసా సెవెంటీ నైన్ పాయింట్ త్రీ ఎయిట్ పర్సెంట్ పీపుల్ ట్వంటీ పాయింట్ సిక్స్ టూ పర్సెంట్ వాళ్ళకి తెలియదని రెస్పాన్స్ ఇచ్చారు అండ్ దర్డ్ వన్ యువ జనాభా తగ్గిపోతుంది అన్న దానికి మీరు ఏమి కారణంగా భావిస్తున్నారు వాట్ యూ థింక్ ఇస్ ద రీజన్ ఫర్ డిక్రీసింగ్ యంగ్ పాపులేషన్ మైగ్రేషన్ అవే ఫ్రమ్ ద స్టేట్ యంగ్ పీపుల్ డోంట్ వాంట్ టు గెట్ మ్యారీడ్ యంగ్ కపుల్స్ డోంట్ వాంట్ చిల్డ్రన్ యంగ్ కపుల్స్ వాంట్ ఓన్లీ చైల్డ్ ఎనీ అదర్ పీస్ స్పెసిఫై అని ఈ విధంగా త్రీ హండ్రెడ్ సిక్స్ పీపుల్ మైగ్రేషన్ అవే ఫ్రమ్ ద స్టేట్ అంటున్నారు టూ ట్వంటీ పీపుల్ డోంట్ వాంట్ గెట్ మ్యారీడ్ టూ థర్టీన్ యంగ్ పీపుల్ డోంట్ వాంట్ చిల్డ్రన్ అండ్ త్రీ హండ్రెడ్ టెన్ పీపుల్ ఆర్ సెయింగ్ యంగ్ కపుల్స్ వాంట్ ఓన్లీ వన్ చైల్డ్ అండ్ ఫోర్త్ వన్ ఒకటి కంటే ఎక్కువ పిల్లలను కలిగి ఉండాలనుకునే దంపతులకు ఎదురయ్యే ప్రధాన సవాలు ఏంటి వాట్ ఈస్ ద బిగెస్ట్ ఛాలెంజ్ ఫర్ కపుల్స్ హు ఆర్ ప్లానింగ్ టు హ్యావ్ మోర్ దెన్ వన్ చిల్డ్రన్ హై చైల్డ్ రియరింగ్ ఎక్స్పెన్సెస్ హౌస్ ఎడ్యుకేషన్ హెల్త్ కేర్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ అంటున్నారు నో స్టెబుల్ ఇన్కమ్ ఆర్ జాబ్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ ఫోర్ పీపుల్ ఇన్ దట్ ఇన్ఫర్టిలిటీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఆర్ హెల్త్ కన్సర్న్స్ థర్టీ త్రీ పీపుల్ ల్యాక్ ఆఫ్ సపోర్ట్ ఫ్రమ్ ఫ్యామిలీ లెవెన్ చేంజ్ ఇన్ లైఫ్ స్టైల్ అండ్ ప్రెఫరెన్సెస్ ఇస్ థర్టీన్ and the fifth question what kind of support do elder people need the most easy access to nearby hospitals or doctors that is 33.95 regular pension without delays 275 on respect and attention from family and society 90 assistance at home or from community workers is 33 పిల్లలు ఉమ్మడి కుటుంబంలో అంటే తాతలు బంధువులతో కలిసి పెరగడం మంచిదని మీరు భావిస్తున్నారు డూ థింక్ చిల్డ్రన్ గ్రోఅప్ విత్ గ్రాండ్ పేరెంట్స్ ప్రొవైడ్ బెటర్ కేర్ అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ మరియు ప్రణాళికాబద్ధం చేయడంలో ఏం సహాయపడుతుంది వాట్ కెన్ హెల్ప్ యూ ప్లాన్ ద లైఫ్ అండ్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్ అబౌట్ కెరీర్ అండ్ ఫ్యామిలీ హెల్త్ ఆపర్చునిటీస్ ఫర్ స్కిల్ ఎన్హాన్స్మెంట్ ఎంప్లాయబిలిటీ ఎనీషియల్ సపోర్ట్ టు టేక్అప్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఫార్టీ ఎయిట్ పీపుల్ చెప్తున్నారు స్కీమ్స్ ఫర్ హౌసింగ్ హెల్త్ కేర్ అండ్ ఎడ్యుకేషన్ సపోర్ట్ ఫర్ మ్యారేజ్ అండ్ స్టార్టింగ్ ఫ్యామిలీ ఎయిత్ క్వశ్చన్ ఉద్యోగంలో ఉన్న మహిళలు పని మరియు కుటుంబ బాధ్యతలను సమతుల్యం చేసుకోవడంలో ప్రభుత్వ మద్దతు ఎలా ఉండాలి వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ టూ సెవెంటీ త్రీ లాంగ్ మెటర్నిటీ లీవ్ నైన్టీ త్రీ ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ డే కేర్ ఫెసిలిటీస్ ఫర్ చిల్డ్రన్ ఆఫ్ వర్కింగ్ ప్రొఫెషన్ ఫార్టీ ఇన్సెంటివ్స్ ప్రమోటింగ్ విమెన్ ఎంటర్ప్రీన్యూర్షిప్ ఇస్ థర్టీ సిక్స్ ఫ్యామిలీ అవేర్నెస్ షేరింగ్ రెస్పాన్సిబిలిటీస్ ఇస్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్ ప్రజలు ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉండేందుకు ప్రభుత్వ మద్దతు ఎలా ఉండాలి వాట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ సపోర్ట్ వుడ్ ఎంకరేజ్ పీపుల్ టు హ్యావ్ మోర్ చిల్డ్రన్ Providing financial support and incentives, 273. Providing financial support, uh, availability of quality education is 228. Regular counselling campaigns from health experts and doctors is 29. No support is required from the government is 9. Any other support is 40. Also, they have given several reviews. I cannot uh, read out all of them. So, that is the pulse of public, sir. We have to put this in front of you. సో దిస్ ఇస్ హౌ ది పీపుల్ ఆర్ టేకింగ్ ఇట్ ఎడిసన్ జెంటల్మెన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద వండర్ఫుల్ రివ్యూ అండ్ ద మోమెంట్ దట్ వీ ఆల్ హ్యావ్ బిన్ వెయిటింగ్ ఫర్ ప్రతి విషయంలో ఇది సాధ్యమా అసలు ఎలా సాధ్యం అని అనుకున్న ప్రతి డౌట్ కి ప్రతి క్వశ్చన్ కి చేసి చూపిస్తాను అని ముందుకు నడిచే దేశాలి స్వర్ణాంధ్ర డెవలప్మెంట్ కి అభివృద్ధికి Aharaham Krushi Jaisunna Nitya Krushi Varu. Andhra Pradesh is fortunate to have a chief minister who just not dreams but visions the future, whose mind always thinks ahead of time. The man, the myth, the legend, the Chanakya of modern times. Today's chief guest and honorable chief minister of Andhra Pradesh, Sri Nara Chandra Babu Naidu Garu, is requested to give The keynote address. Ladies and gentlemen, put your hands together and welcome. Today's Chief and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Naras Chandra Garu is requested to address the gathering. ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం మన అందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం భవిష్యత్తుకు ఎలాంటి ప్రణాళికలు మనం రూపకల్పన చేసుకోవాలి అనే విషయాన్ని మనం చర్చించుకోవడానికి ఇక్కడ సమావేశమైనప్పుడు గౌరవనీయులు డాక్టర్ సింగ్ మహేంద్రదేవ్ గారు చైర్మన్ ఎకనమిక్ అడ్వైజరీ కౌన్సిల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఆనరబుల్ ఎమ్మెల్యే తేనాలి శ్రావణ్ కుమార్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెల్త్ అండ్ మెడికల్ అండ్ వెల్ ఫ్యామిలీ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ టు గవర్నమెంట్ Planning and Finance, Kumar Garu. Respected Jaralem Tafisi, Chief of Field Office, UNICEF Public Health Specialist, Professor Sanjay Kumar, Professor and Coordinator of Lokaniti. సెంటర్ ఫర్ ది స్టడీ ఆఫ్ డెవలపింగ్ సొసైటీస్ డాక్టర్ ఎం ప్రకాశమ్మ పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ డైరెక్టర్ ఆఫ్ ఆన్సర్స్ హైదరాబాద్ డాక్టర్ సుభాషిణి జలోత ఫౌండర్ మైనా మహిళా ఫౌండేషన్ డాక్టర్ రాజీవ్ ఆచార్య रिसर्च अडवैजरी बोर्ड पापुलेशन सुब्रमण्यम, पॉपुलेशन कौनसी सुब्रमण्यं फार्म विशाखपटम अंडो वी आर ऑल गैदर्ड हियर, एस्पेषली कम्युनिटी डेवलपमेंट प्रोग्राम ऑफिसर्स, डिफरेंट एनजीओस, सेंट्रल एडमिनिस्ट्रेटिव Administrators and supervisors, medical front side, gynecologists, medical officers, ASHA workers, ANM, NGOs, program officers, school assistants, district education officers, faculty and directors, universities, and also colleges. ఎస్పెషలీ ఫ్యాకల్టీ మెంబర్స్ ఫ్రామ్ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ కాటూరి మెడికల్ కాలేజ్ జిజీహెచ్ అండ్ ఆల్సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వీఆర్ ఆల్ హియర్ ఇక్కడంతా మనం కూర్చోని ఆలోచిస్తున్నాం ఒక మంచి పాలసీ ఏ విధంగా తేవాలి భవిష్యత్తుకు ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచిస్తున్నాం ఫస్ట్ టైం ప్రపంచ జనాభా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం ఇంతవరకు ఒక మాటలో చెప్పాలంటే ఒక విధంగా అందరం కూడా జరుపుకున్నాం కానీ ఈసారి ఫోకస్ పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ప్రత్యేకంగా భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని ఆలోచించడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై పదకొండున ప్రపంచ జనాభా ఐదు బిలియన్లు అంటే ఐదు వందల కోట్లకు చేరుకున్న సందర్భంగా ఐక్యరాజ్య సమితి జూలై పదకొండవ తేదీన వరల్డ్ పాపులేషన్ డేగా ప్రకటించారు ఆ రోజు ముఖ్యమైన ఉద్దేశం జనాభా సమస్యని సవాళ్లను చర్చించడానికి పరిష్కారాలు చూపడానికి మన భవిష్యత్తు అందించడానికి ఐక్యరాజ్య సమితి ప్రపంచ జనాభా దినోత్సవాన్ని నిర్వహించారు ఈ సంవత్సరం థీమ్ చూస్తే ఎంపవరింగ్ యంగ్ పీపుల్ టు క్రియేట్ ది ఫ్యామిలీస్ దే వాంటెడ్ దే వాంట్ ఇన్ ఏ ఫేర్ అండ్ ఓ ఫుల్ వల్ అనే సబ్జెక్ట్ మీద ఈ సంవత్సరం ఈ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాం ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు ప్రపంచంలో పది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయసున్న వాళ్ళు వన్ పాయింట్ ఎయిట్ బిలియన్ పీపుల్ ఉన్నారు ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలుగు మన గురుజాడ అప్పారావు గారి యొక్క కోర్టు చేస్తున్నా దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మట్ మనుషులోయ్ అని ఆనాడే గురుజాడ అప్పారావు గారు చెప్పారు దీన్ని సునిశితంగా మనందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది దేశమంటే రాష్ట్రాలు ప్రాంతాలు పట్టణాలు సరిహద్దులు భూభాగాలే కాదు దేశమంటే మనుషులు వారి అవసరాలు మంచి జీవన ప్రమాణాలు ప్రజల కష్టాలు సమస్యల పరిష్కారం అప్పుడే ఈ దేశానికి ఒక మీనింగ్ ఉంటుంది ఈరోజు ఈ సందర్భంగా మనం ఇక్కడ కూర్చున్న మనందరం ఒక ఆదర్శంగా ఆలోచించి ఎలాంటి కార్యక్రమాలు చేయాలనో గురుజాడ అప్పారావు గారు చెప్పిన స్ఫూర్తిని అర్థం చేసుకొని ఆ సమస్య ప్రకారం మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు జనాభా అంటే ఎక్కువ జనాభా ఉంది నీళ్లు పెరగడం లేదు ఆహారం పెరగడం లేదు అదే మరిగా ఎయిర్ పెరగడం లేదు గాలి పెరగడం లేదు అనేక సమస్యలు వస్తాయని మనమందరం కూడా పెరుగుదల పైనే ఫోకస్ చేశాం కానీ ఈరోజు మనం చూడంగానే నేను కూడా అందులో ఒక నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో జనాభా నియంత్రణ కోసం ఆ రోజు ఫ్యామిలీ ప్లానింగ్కి ఎక్కువ ప్రోత్సాహాలు ఇచ్చాం ఒక మాటలో చెప్పాలంటే ఆ రోజు నేను ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదని నేనే చట్టాన్ని తీసుకొచ్చాను ఈరోజు నేనే ఈరోజు మళ్ళీ వచ్చి జనాభా నియంత్రణ కాదు జనాభా నిర్వహణ చేయాలి దీనిపైన మీ సూచనలు ఇమ్మని ఈ సమావేశాలు అడిగామంటే అది మార్పు ఎవరైనా సరే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పాలసీలు తీసుకొచ్చినప్పుడు ఆ పాలసీలు కానీ తగిన ఫలితాలు రానప్పుడు పరిస్థితులు మారినప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు మనందరం కరెక్ట్ మెజర్స్ తీసుకోకపోతే చాలా సమస్యలు వస్తాయి ఒకప్పుడు జనాభా అంటే మీరు ఒకసారి చూస్తే చాలా పెద్ద ఎత్తున వేరే దేశాలు జనాభా ఎక్కువ ఉండే దేశాలని చాలా చులకనగా చూసేవాళ్ళు ఈరోజు మీరు చూస్తే ఎక్కడ జనాభా ఎక్క ఎక్కువ ఉంటే ఆ దేశాలపైన ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వచ్చారంటే అది జనాభా విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జనాభా అనేది భారం కాదు జనమే అతి పెద్ద ఆస్తిగా భావించే కాలం వచ్చింది ఇప్పుడు భారతదేశం అగ్ర రాజ్యాలతో పోటీ పడుతుంటే మన దేశంలో బలమైన వనరులే కారణం ఒకప్పుడు మన యొక్క మనుషుల్ని మనం ఒకసారి ఆలోచించుకుంటే ఎక్కువ జనాభా ఉన్నారు ఈ దేశం అభివృద్ధి అవుతుందని ఆలోచించే పరిస్థితి ఆ జనాభాని మనకు ఒక పెద్ద అడ్వాంటేజ్గా మారే పరిస్థితికి వచ్చింది ప్రపంచంలో మీరు ఒకసారి చూసినప్పుడు ఎక్కువ జనాభా ఉండే దేశం భారతదేశం నూట నలభై మూడు కోట్ల జనాభా ఉండే ఏకైక దేశం భారతదేశం చైనా కూడా కిందికి వెళ్ళిపోయారు నూట ముప్పై కోట్లకు వచ్చే పరిస్థితికి వచ్చారు దీన్ని మీరు ఒకసారి చూసినప్పుడు ప్రపంచం అంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది యువశక్తి క్షీణించే పరిస్థితి వస్తూ ఉంది వృద్ధులు పెరిగే పరిస్థితి వస్తా ఉంది ఏ దేశమైతే ఏజింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ దేశంలో గ్రోత్ ఆగిపోతుంది ఇంకొక పక్క మీరు చూస్తే భవిష్యత్తులో చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తాయి అందుకే ఈరోజు మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఒక్కసారి ఫెర్టిలిటీ రేట్ ప్రపంచం అంతా చూస్తే మీకు అవగాహన వస్తుంది అమెరికాలో ఫెర్టిలిటీ రేట్ వన్ పాయింట్ సిక్స్ టూ యూకేలో వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంగేరీ వన్ పాయింట్ ఫైవ్ జీరో ఫ్రాన్స్ వన్ పాయింట్ ఫోర్ నైన్ రష్యా వన్ పాయింట్ ఫోర్ సెవెన్ జర్మనీ వన్ పాయింట్ ఫోర్ సిక్స్ కెనడా వన్ పాయింట్ త్రీ త్రీ జపాన్ వన్ పాయింట్ టూ త్రీ చైనా వన్ పాయింట్ జీరో టూ ఇంకొక పక్కన సింగపూర్ పాయింట్ నైన్ సిక్స్ ఇవి చూసినప్పుడు మీకు అర్థమవుతుంది రెండు పాయింట్ ఒకటి ఉంటే స్టెబిలిటీ ఉంటుంది జనాభా రీప్లేస్మెంట్ లెవెల్లో ఉంటుంది రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువ ఉంటే రోజు రోజుకు జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది ఒక సమయం అయ్యే కొందకి ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది దీన్ని కరెక్ట్ చేయడానికి కూడా సాధ్యం కాదు మన దేశానికి వస్తే ఒకసారి మీరు చూస్తే ఈరోజు జనాభా బీహార్ త్రీ త్రీ పాయింట్ జీరో మేఘాలయ టూ పాయింట్ నైన్ ఉత్తరప్రదేశ్ టూ పాయింట్ ఫోర్ జార్ఖండ్ టూ పాయింట్ త్రీ మణిపూర్ టూ పాయింట్ టూ ఇవన్నీ కూడా రీప్లేస్మెంట్ కంటే అబోవ్ ఉన్నాయి అదే కిందికి వస్తే తమిళనాడు వన్ పాయింట్ ఎయిట్ తెలంగాణ వన్ పాయింట్ ఎయిట్ కేరళ వన్ పాయింట్ ఎయిట్ కర్ణాటక వన్ పాయింట్ సెవెన్ ఆంధ్రప్రదేశ్ వన్ పాయింట్ సెవెన్కి వచ్చాం అంటే ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఏ దేశాలైతే ఇబ్బందులు వస్తున్నాయో అవన్నీ కూడా మనం చూసాం మన దేశంలో కూడా ఇప్పుడు కొన్ని అడ్వాంటేజెస్ వచ్చాయి మనందరం గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదటిసారిగా ఆర్థిక సంస్కరణలు వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో టెక్నాలజీ రెవల్యూషన్ వస్తే ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళం భారతీయులు అందులో తెలుగు వాళ్ళు దాన్ని నేను గర్వపడుతున్నా ఇరవై ఐదు వేల సంవత్సరాల కంటే ముందు మనం అవలంబించిన ఐటీ వల్ల ఈరోజు ప్రపంచంలోని భారతీయులు నెంబర్ వన్ అయితే అందులో అగ్రస్థానంలో ఉండేది తెలుగు జాతి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను అలాంటి సందర్భంలో ఈరోజు మనం చూసినప్పుడు ఈరోజు ఒక ఆర్టికల్ చూస్తే నాకు ఎంతో ఆనందం కలిగింది ఇటీవల మీరు ఎక్కడికి పోయినా మీరు చూస్తా ఉంటే ఎక్కువ అమెరికాలో ఈరోజు అమెరికాలో సంపన్న భారతీయం నలభై మూడు దేశాలకు చెందిన నూట ఇరవై ఐదు మంది బిలినియర్ మన వాళ్ళు ఇరవై ఐదు మంది పన్నెండు మంది ఉన్నారు అంటే పది పర్సెంట్ బిలినియర్స్ మన వాళ్లే ఉన్నారు ప్రపంచంలో ఇండియాలో ఉండేవాళ్ళు కాదు అమెరికాలో ఉండే వాళ్ళల్లో వేరే దేశాల్లో కూడా వీళ్లే ఉన్నారంటే ఈ రోజు మాత్రం కూడా సందేహం లేదు ప్రపంచంలో హైయెస్ట్ పరికాపిట ఇన్కమ్ ఎవరంటే మొన్నటి వరకు జూయిష్ ఉండేవాళ్లు ఇప్పుడు భారత్ భారతీయులని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అది జనాభా ప్రభావం మూడోది మన దేశంలో ఇప్పుడుండే జనాభా ఎగ్జాక్ట్ గా రాబోయే ఇరవై సంవత్సరాలు రెండు వేల నలభై ఏడు వరకు డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉంటుంది అది కూడా సౌత్ ఇండియా వల్ల కాదు బీహార్ యూపీ కొన్ని రాష్ట్రాల వల్ల పెద్ద రాష్ట్రాల వల్ల అయితే ఇది రాబోయే రోజుల్లో అక్కడ కూడా డిసడ్వాంటేజ్ వస్తుంది ఈ విషయంలో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మీలో కూడా ఒక ఆలోచన రేకి నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను ఒక చైతన్యం తేవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను మనలో అనేక ఆలోచనలు ఉంటాయి అనేక సమస్యలు ఉంటాయి సమస్యలు కూడా పరిష్కార మార్గాలు ఉంటాయి ఆ పరిష్కార మార్గాలు సరైన సమయంలో మనం అవలంబిస్తే మనం విజేతలవుతాం అది చేయలేకపోతే మనం కూడా రాబోయే రోజుల్లో సమస్యల సుడుగుండంలో మనం కూడా కలిసిపోయే పరిస్థితి వస్తుంది అందుకే రెండు వేల నలభై ఏడు వరకు మనకి అడ్వాంటేజ్ ఉంటుంది నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను ఇక్కడ భారతదేశంలో మీరు ఒకసారి చూస్తే రైట్ టైం రైట్ లీడర్ రైట్ ప్లేస్ అదే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండడం కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా దీనివల్ల లాభం ఏంటని మీరు ఆలోచిస్తే ఒక సుస్థిరమైన పాలన ఒక స్టెబిలిటీ అదే మరి ఆర్థిక అభివృద్ధి అదే కాకుండా మొన్నే మీరు ఒకసారి ఆర్టికల్ చూస్తే ప్రపంచంలో ఇన్క్లూజివ్ గ్రోత్ రేట్లో మనం నాలుగో ప్లేస్లో ఉన్నాం అమెరికాలో ఆర్థిక వ్యవస్థలు మనకంటే ఎక్కువ ఉన్నాయి చైనాలో ఎక్కువ ఉన్నాయి చాలా దేశాల్లో ఎక్కువ ఉన్నాయి అలాంటి తక్కువ ఉండే దేశంలో నాలుగో ప్లేస్ భారతదేశం ఉందంటే నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీన్ని ఇంకా కూడా మనం కరెక్ట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడే ఎకనమిక్ అడ్వైజర్ ఇక్కడ ఉన్నారు ప్రధానమంత్రి గారికి వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మనం తీసుకునే పబ్లిక్ పాలసీలు మనం తీసుకునే విధానాలు ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికీ